చూడండి ఇంకా ఎంత క్రిస్పీగా ఉందో ఈ kachori అయితే. ఇలా స్మాష్ చేసి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇంకా పొడి పొడి అయితే అయిపోయింది, అంత బాగా ఫ్రై అయిందండి. ఇంకా చాలా క్రిస్పీగా ఫ్రై అయింది చూడండి. లోపల కూడా చాలా అంటే చాలా బాగా ఉడికింది. ఇంకా మనం తక్కువ ఆయిల్తో ఇలా kachori అయితే ఇంట్లోనే చేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మనం ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు ఇంకా ఈజీగా ఇలా చేసేసుకొని పెట్టేసుకోవచ్చండి. ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి ఇవి ఈ kachori అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంకా ట్వంటీ డేస్ నిలువ ఉండేలా కచోరీని అయితే తయారు చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ఇక్కడ ముందుగా కచోరీలోకి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇంకా ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే మిరియాలు, అలాగే సోంపు ఒక టీ స్పూన్ సోంపు, ఇంకా అలాగే రెండు ఎండుమిర్చి అండి. ఇలా తుంచేసుకొని మిక్సీలో మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చూడండి, ఇంకా గ్రైండ్ చేసుకున్నాను కదా. ఇంకా దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా చూడండి, నేను పెసరపప్పు అయితే ఇంకా వన్ అవర్ అయితే ముందైతే నానపెట్టేసుకున్నానండి. ఒక గంట ముందు ఇంకా నానపెట్టేసుకున్నాను కదా. ఇలా వాటర్ అన్నీ వంపేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి పెసరపప్పుని అయితే వేసేసుకుంటున్నా. కొద్ది కొద్దిగా వేసేసుకుందామండి. ఇది అంత స్మూత్గా గ్రైండ్ చేయకూడదు, పలుకు పలుకుగానే ఉండాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఇలా పలుకులు పలుకులుగానే ఉండాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ పెసరపప్పు పేస్ట్ అయితే.
ఇంకా మొత్తం పిండి అయితే గ్రైండ్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. చూడండి, నేను ఇంకా ఇక్కడ ఈ కప్పుతో అయితే పెసరపప్పు అయితే తీసుకున్నానండి. కప్పు నిండా తీసేసుకున్నాను. ఇంకా దీన్ని తీసేసుకొని ఒక వన్ అవర్ అయితే పెసరపప్పును అయితే నానబెట్టేసుకున్నాను. నేను ఇక్కడైతే కచోరీకి అయితే గోధుమ పిండి అయితే వాడుతున్నానండి. ఇంకా గోధుమ పిండి అయితే టూ కప్స్ గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఇక్కడ వన్ కప్ అయితే తీసుకున్నా, ఇంకొక కప్ అయితే తీసుకున్నామండి. చూడండి, ఇంకొక కప్ కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వాము కొంచెం ఇలా నలుపుకొని వేసేసుకుందామండి. ఫ్లేవర్ బాగుంటుంది ఇలా నలపడం వల్ల. చూడండి, ఇంకా ఇందులోకి నెయ్యి అయితే ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా నెయ్యి కూడా వేసేసుకొని బాగా పిండిని అయితే కలిపేసుకుందామండి. ఈ పిండిలో బాగా నెయ్యి, వాము, సాల్ట్ అయితే బాగా కలిసిపోవాలి. ఈ కచోరీకి అప్పుడే నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. kachori అయితే మనకు ఇలా కలిపేసి చూడండి, ఇలా ముద్ద వచ్చే వరకు మనం బాగా కలిపేసుకొని ఇలా రావాలండి. నెయ్యి అయితే నేను ఇక్కడ మూడు స్పూన్లు అయితే వేసుకున్నానండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత అయితే ఇంకా అందులోకి వేసేసుకొని ఇంకా వాటర్ అయితే వేసుకుందామండి ఇందులోకి. చూడండి, ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ మనం చపాతి పిండి ఎలా తడుపుకుంటామో ఇంకా సేమ్ అలాగేనండి. చూడండి, ఇలా సాఫ్ట్గా పిండి తడిపేసుకొని ఇంకా ఒక పదహైదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని రెస్ట్ ఇద్దామండి. ఇంకా చూడండి, నేను ఇక్కడ ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇంకా ముందుగా మనము గ్రైండ్ చేసుకున్న మసాలా అయితే వేసుకుంటున్నానండి ఇందులోకి. ఆయిల్ వేడైన తర్వాత అయితే ఈ ఆయిల్లో ఈ మసాలాను ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకుందామండి.
ఈ మసాలాలన్నీ పచ్చివే వేసుకున్నాం కాబట్టి మనము ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చి వాసన పోయే వరకు అయితే. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు శనగపిండి అయితే వేస్తున్నానండి. ఇందులోకి ఈ శనగపిండి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలాగా ఈ శనగపిండిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని ఇంకా ముందుగా వేసి పెట్టుకున్నాం కదండి, గ్రైండ్ చేసుకున్నాం కదా పెసరపప్పు పేస్ట్ అయితే, ఇంకా దాన్ని కూడా వేసేసుకుంటున్నా. ఇంకా దీన్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. చూడండి, ఇలా బాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం అయితే వేసుకుందామండి. చూడండి, ఇంకా ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం ఒక స్పూన్ అండి. ఇంకా అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇవి కూడా అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో మసాలా వేసుకునేటప్పుడు ఎండుమిర్చి అయితే వేసుకున్నాను కదండి. ఇంకా తగినంత మనము కారం వేసేసుకోవాలి చూసుకొని. ఇంకా అందుకనే నేను ఒక స్పూన్ అయితే సరిపోతుంది అనేసి వేసేసుకున్నానండి, ఒక స్పూను. ఇది బాగా కొంచెం డ్రై అయిపోవాలండి. ఇంకా చూడండి, ఇలా పొడి పొడిగా ఉండాలి మనకు. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఈ మొత్తం మసాలా అయితే మనకు ఐదు నిమిషాలు అయితే టైం పడుతుందండి రెడీ అవ్వడానికి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా మనం వీటిని చిన్న చిన్న బౌల్స్ అయితే చేసేసుకుందామండి. చూడండి, ఇంకా ఈ సైజ్ అయితే చేసుకున్నాను నేను. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ లేదు, మరీ తక్కువ లేదంటే మీడియం సైజ్ అయితే ఉండలు అయితే చేసుకోవాలి. చూడండి, ఇంకా చూడండి, ఇంకా ఉండలు అయితే చేసేసుకున్నాను, రెడీ అయిపోయినాయి. ఇంకా ఇంకా చూడండి, ఐదు నిమిషాల తర్వాత అయితే పిండి అయితే ఇలా ఉంది. దీన్ని బాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం ఒకసారి చేతితో ఇలా అనేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజ్ అయితే తీసుకోవాలండి పిండి ముద్దనైతే. చూడండి ఇంత ఉండాలి. ఇంకా అన్నీ ఇదే సైజుగా చేసేసుకుందామండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా దీన్ని బాగా రౌండ్గా ఇలా రెండు చేతులతో ఇలా ప్రెస్ చేసుకుందామండి. ఇలా ఉంట చేసుకున్న తర్వాత ఈ విధంగా చేసేసుకొని మనకు ఇలా ఇలా ఈ సైజు ఒత్తేసుకున్న తర్వాత ఇట్లా రెండు చేతులతో ప్రెస్ చేయాలండి కొంచెం. చూడండి ఇలా చేసేసుకున్నాను. ఇలా చేసుకున్న దాంట్లో మనం ఇలా చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉంటనైతే పెట్టేసుకొని ఇలా ఇక్కడ చూడండి చూపిస్తున్న విధంగా మనం ఇంకా చేతితో ఇలా మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇంకా మనకు ఎక్స్ట్రా పిండి ఏమైనా వస్తే మనం తీసేసుకుందామండి. ఇంకా చూడండి ఎక్స్ట్రా పిండి వచ్చేసింది కదా మనకు, ఇలా తీసేసుకుందాం. తీసేసుకొని ఇలా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టుకొని ఇలా ఒత్తేసుకుందామండి. ఇంకా మనం మధ్యలో పల్చాగా ఉండాలండి, సైడ్లకైతే ఇంకా కొంచెం మందంగానే ఉండాలి. ఇక్కడ చూడండి ఇంకా వీళ్ళతో అయితే ఇలా ప్రెస్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా చూడండి ఇలా మనం ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి ఇలా మొత్తం రెడీ చేసుకోవాలి. ఇంకా చూడండి ఇలా చేసేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను నేను. చూడండి మీకు ఇంకోటి కూడా చూపిస్తాను. ఇంకా ఇలా మనం సైడ్లకి ఇలా కొంచెం గుంతలాగా చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకున్న తర్వాత ఇలా ఫింగర్తో ప్రెస్ చేసుకుంటే మనకు గుంతలాగా వస్తుంది చూడండి ఇలా. ఇప్పుడు దీన్ని ఈ బౌల్ని అయితే పెట్టేసుకుందామండి. రెడీ చేసి పెట్టుకున్న పెసర బౌల్ అయితే ఇంకా దీన్ని మొత్తం క్లోజ్ చేసుకోవాలి ఇలా చూడండి. ఇంకా క్లోజ్ చేసేసుకున్నాను కదా, పిండి కూడా మనకి ఏం ఎక్స్ట్రా అయితే లేదు. ఇంకా దీన్ని రౌండ్గా చుట్టేసుకుందామండి, బాగా ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇంకా దీన్ని చు రౌండ్గా చుట్టేసుకొని ఇలా ఫస్ట్ చేతితో ప్రెస్ చేసుకుందామండి గట్టిగా. చూడండి ఇలా ప్రెస్ చేసేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఉంటుంది కదా ఇలా ఇలా చేసుకోవాలి.
చూడండి, ఇలా చేసేసుకోవాలి. ఇంకా మొత్తం అయితే ఇలానే చేసేసుకోవాలండి. చూడండి, ఇలా అన్ని చేసేసుకొని కచోరీలు అయితే ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా నిదానంగా వేసేసుకుందాం ఈ కచోరీని అయితే. చూడండి, ఇంకా దీన్ని ఒక సైడ్కి అయితే ఇంకా తిప్పేసుకుంటున్నాను. మనం దీన్ని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి ఈ కచోరీని అయితే. బయట మనం స్ట్రీట్ స్టైల్ food ఎలా తినేస్తామో బండిల కాడైతే సేమ్ అలానే ఉన్నాయండి. ఇంకా రెండు వైపులు బాగా కాల్చుకోవాలండి ఈ కచోరీని అయితే. ఇంకా చూడండి, kachori అయితే రెండు వైపులా చాలా బాగా అంటే చాలా బాగా పొంగిందండి. ఇంకా బాగా కాలినాయి కూడా. ఇంకా ప్లేట్లకైతే పెట్టేసుకుంటున్నానండి kachori అయితే. ఇంకెప్పటి నుంచి బయట నుంచి కాకుండా ఇంట్లో చేసేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకుంటే. ఇంకా చూడండి, ఇంకా రెండోసారి కూడా వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ ఈ kachori అయితే. ఇంకా చూడండి, ఇంకా దీన్ని నిదానంగా తిప్పేసుకుందామండి ఇంకొక వైపుకి అయితే. చూడండి, జాగ్రత్తగా తిప్పేసుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా రెండో వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇంకా నిదానంగా కాల్చుకోవాలి. ఇంకా చూడండి, రెండు వైపులు అయితే బాగా కాలినాయి. ఇంకా ఇవి ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయండి మనకు. ఇంకా చూడండి, ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి.
ఇంకా అన్నీ ఇలానే కాల్చేసుకోవాలండి. ఇంకా చూడండి, పెసరపప్పు kachori అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నా ఇక్కడ నేను. ఇంకా మిర్చితో అయితే గార్నిష్ అయితే చేస్తున్నానండి. ఇంకా చూడండి, ఇంకా ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు kachori అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చూడండి, చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఈ kachori అయితే లోపల కూడా బాగా కాలిందండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి తినేసి. ఇంకా మిర్చి కూడా చేసేస్తున్నాను. kachori అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. kachori టేస్ట్ అయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.